Friends, welcome back to our channel. గురుకులాల్లో one ఇస్ట్ వన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వరుస అప్డేట్లు అయితే వస్తున్నాయి. ఇప్పటికే బీసీ గురుకులాల సొసైటీ సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్కు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నిర్వహించబోతున్నట్లు షెడ్యూల్ని అయితే ప్రకటించింది. ట్వంటీ ఫోర్ నుంచి అయితే ఈ ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతుంది బీసీలో. అదేవిధంగా మైనార్టీస్ వెల్ఫేర్కి సంబంధించిన బిగ్ అప్డేట్ కూడా వచ్చింది. గతంలో మనం చూసుకున్నట్లయితే ఆ, ఏదైతే జూన్ నైన్త్ టెన్త్ డేట్లలో వెరిఫికేషన్ నిర్వహించబోతున్నట్లు ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. తర్వాత ఆగిపోయింది. సో ఆ ప్రక్రియను కంటిన్యూస్ కంటిన్యూ చేస్తున్నట్లు మరొక సర్క్యులర్ అయితే వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. In continuation of this art office L R number A by two one five seven by twenty twenty three dated first six twenty twenty four. It is inform that the date of verification of certificates is fixed on twenty four June girls institutions and twenty five June boys institutions in respect of the candidate selected and appointed to the post of librarian. You are directed to attend the certificate verification at ten thirty A M at మనకు ఆ, ఏదైతే మైనారిటీస్ వెల్ఫేర్ హెడ్ ఆఫీస్ ఉందో అక్కడ అటెండ్ కావాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో లైబ్రేరియన్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో గర్ల్స్ బాయ్స్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి విడివిడిగా వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ట్వంటీ ఫోర్ రోజు గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళకు, ట్వంటీ ఫిఫ్త్ రోజు బాయ్స్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళకైతే మైనారిటీస్ వెల్ఫేర్ అయితే వెరిఫికేషన్ నిర్వహించబోతుంది. సో కావాల్సిన సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని రావాలని చెప్పడం జరుగుతుంది. ఇప్పటికీ నేను చెప్పడం జరిగింది. ఎస్ఎస్సి మెమో కానీ, inter memo, degree memo, P G మెమోతో పాటు B Ed certificate, B L I C, M L I C certificate. So library వాళ్ళకైతే ఓన్లీ ఎంఎల్ఐసి కానీ బిఎల్ఐసి సర్టిఫికేట్స్ ఉంటాయి. ఈ బీఎడ్ మెమో అనేది ఉండదు. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్తో పాటు క్యాస్ట్, ఎక్స్ సర్వీస్ మ్యాను, అదేవిధంగా కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు Aadhaar card, PAN card, bank account number with I F S C number, two sets above certificates, అదేవిధంగా అటెస్టేషన్ చేసుకొని పోవాలన్నమాట. ఏవైతే ఇవన్నీ సర్టిఫికేట్స్ ఉన్నాయి వీటన్నిటిని జిరాక్స్ చేసి వాటిపైన అటెస్టేషన్ చేయించాలి, మర్చిపోవద్దు. ఓన్లీ జిరాక్స్ కాదు, అటెస్టేషన్ చేయించాలి గెస్టెడ్ ఆఫీసర్తో. అదేవిధంగా వన్ లాక్ బాండ్ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్స్ కూడా మనకు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. వన్ సెట్ ఇమ్మూవబుల్, ఏదైతే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఉందో అది కూడా మనం గత లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ఇమ్మూవబుల్ ప్రాపర్టీకి సంబంధించి పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేశాను, ఇప్పుడు కూడా ప్రొవైడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసి తీసుకెళ్ళండి. ఇది మైనారిటీస్ వెల్ఫేర్కి సంబంధించిన సర్టిఫికేట్ అప్డేట్ అనమాట, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్డేట్ అనమాట. ఓన్లీ లైబ్రరీ ఆస్పిరెంట్స్కి మాత్రమే వచ్చింది. తర్వాత మిగతా సబ్జెక్ట్కి సంబంధించిన అప్డేట్ కూడా ఆ, మరికొన్ని గంటల్లో విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ట్వంటీ సిక్స్ నుంచి ఉండే అవకాశం ఉందన్నమాట. సో అదేవిధంగా ట్రైబల్ కానీ సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. సో వచ్చినట్లయితే మీకు వీడియో ద్వారా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.